మేడం ముందు రండి. పెద్ద కొద్దిగా సైడ్ రా. లొకేషన్
లక్ష్మణ రాలేదా?
లేవురా.
వాళ్ళకి మాత్రము నెల నెల ఒకటో తేదీ పండుగ వస్తుంది. సంవత్సరానికి పన్నెండు పండుగలు వస్తాయి. ఐదేళ్లకు అరవై పండుగలు వస్తాయి. ఎన్నికల్లో ఏం చెప్పాము? మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పాము. చాలా మంది నమ్మలా, జగన్మోహన్ రెడ్డి చేయలేదు, ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఇచ్చాడు, మూడు వేలు నాలుగు వేలు ఎట్లా చేస్తారు ఇల్లు ఇల్లు ఇన్నూట యాభై పెంచుతారని చెప్పి చాలా మంది మీరు కూడా డౌట్ పడ్డారు. కానీ ఏ మాత్రం ఆలస్యం చేయకోకుండా ఎన్ని ఇబ్బందులున్నా రెండు వేల మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.
ఆ,
వికలాంగులకు మూడు వేలు ఉంటే ఆరు వేలు డబుల్ చేశాం. కొంతమందికి పదివేలు వస్తుంది, కొంతమంది పదహైదు వేలు కూడా నెల నెల జీతం వచ్చేట్టు వస్తుంది.
బా
అరవై లక్షల కుటుంబాలకు ఈ రోజే పొద్దు కురికే లోపల రాష్ట్రములో ఇరవై ఆరు జిల్లాల్లో ఇస్తున్నామంటే ఇంతకంటే గొప్ప కార్యక్రమం ఎక్కడా ఉండదని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.
తల్లికి ప్రజలందరికీ నమస్కారం.
నమస్కారం తల్లి.
చాలా ఆనందంగా ఉందక్క.
ఆ, బాగా.
ఆ రోజు ప్రచారానికి వచ్చాను, మళ్ళీ ఆ రోజు పోలింగ్ రోజు వచ్చాను.
ఆ.
ఇది మూడోసారి ఇవాళ రావడం ఇక్కడికి. చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ చెప్పిన మాట తప్పకుండా మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి ఈ రోజు మీ చేతికి అందజేసే వచ్చే అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. పోయిన ప్రభుత్వంలో మనం చూసాం, రెండు వందల యాభై చొప్పున ఐదేళ్ల పాటు పెంచుకుంటూ వెయ్యి రూపాయలు పెంచారు, ఏడు వేలు ఇచ్చారు. ఇప్పుడు నాలుగు వేలు ప్రతి నెల మీ చేతికి వచ్చి అందుతుంది. ఈ డబ్బుని జాగ్రత్తగా పెట్టుకొని మంచిగా వాడుకోండి, పనులకు వెళ్ళండి. ఇది ఒక ఆధారం మాత్రమే మనకి. మన భవిష్యత్తు బాగుండాలి అంటే దీన్ని కాపాడుకుంటూ మిగతా పనులు కూడా కరెక్ట్గా చేసుకోండి. ఇది వస్తుందనే పనులు వదిలేసుకోవద్దండి. ఇంకా ఇది మామూలుగా ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తామని చెప్పారు. ఈ నెల ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది, మళ్ళీ రెండో తారీఖు వస్తే ఇబ్బంది అవుతుంది, మాట తప్పినట్టు అవుతుందని ముప్పై ఒకటే తారీఖే ఇచ్చేస్తున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం ఎంత మీకోసం ఆలోచిస్తుందో ఒక్కసారి అది గుర్తుపెట్టుకుంటే.